ఆదిశక్తివే అన్నపూర్ణవే, ఆదిశక్తివే అన్నపూర్ణవే, ఈ జగమంతటికి అమ్మ నీవే. ఆదిశక్తివే అన్నపూర్ణవే, ఈ జగమంతటికి అమ్మ నీవే. ఆదిశక్తివే అన్నపూర్ణవే, ఈ జగమంతటికి అమ్మ నీవే. సూర్యుడు చంద్రుడు నీ కన్నులే, సూర్యుడు చంద్రుడు నీ కన్నులే, లోకమందు చీకటిని పారద్రోల్తివే. సూర్యుడు చంద్రుడు నీ కన్నులే, లోకమందు చీకటిని పారద్రోల్తివే. కంటికి రెప్పగా కాచే తల్లివే, కంటికి రెప్పగా కాచే తల్లివే, అమ్మలగన్న అమ్మ నీవేనమ్మా. కంటికి రెప్పగా కాచే తల్లివే, అమ్మలగన్న అమ్మ నీవేనమ్మా. ఆదిశక్తివే అన్నపూర్ణవే, ఈ జగమంతటికి అమ్మ నీవే. ఆదిశక్తివే అన్నపూర్ణవే, ఈ జగమంతటికి అమ్మ నీవే. సృష్టిలోన అణువణువున నీవేగావా, సృష్టిలోన అణువణువున నీవేగావా, నమ్ముకున్న వారికెల్ల తోడుగావా. సృష్టిలోన అణువణువున నీవేగావా, నమ్ముకున్న వారికెల్ల తోడుగావా. సకల విద్యలకు భ్రమసిన తల్లివే, సకల విద్యలకు భ్రమసిన తల్లివే, నోచిన వారి నోము ఫలించునులే. సకల విద్యలకు భ్రమసిన తల్లివే, నోచిన వారి నోము ఫలించునులే. ఆదిశక్తివే అన్నపూర్ణవే, ఈ జగమంతటికి అమ్మ నీవే. ఆదిశక్తివే అన్నపూర్ణవే, ఈ జగమంతటికి అమ్మ నీవే.
ముల్లోకాలేలేటి మాతృమూర్తివే, ముల్లోకాలేలేటి మాతృమూర్తివే, బ్రహ్మాండములో నిండిన భ్రమరాంబవులే, ముల్లోకాలేలేటి మాతృమూర్తివే, బ్రహ్మాండములో నిండిన భ్రమరాంబవులే. అడిగిన వారికెల్లా, అడిగిన వారికెల్లా అభయమునిచ్చేటి ఆది పరాశక్తి, అడిగిన వారికెల్లా అభయమునిచ్చేటి ఆది పరాశక్తి అమ్మవు నీవే, ఆది పరాశక్తి అమ్మవు నీవే. ఆదిశక్తివే అన్నపూర్ణవే, ఈ జగమంతటికి అమ్మ నీవే. ఆదిశక్తివే అన్నపూర్ణవే, ఈ జగమంతటికి అమ్మ నీవే. సూర్యుడు చంద్రుడు నీ కన్నులే, లోకమందు చీకటిని పారద్రోల్తివే. సూర్యుడు చంద్రుడు నీ కన్నులే, లోకమందు చీకటిని పారద్రోల్తివే. ఆదిశక్తివే అన్నపూర్ణవే, ఈ జగమంతటికి అమ్మ నీవే. ఆదిశక్తివే అన్నపూర్ణవే, ఈ జగమంతటికి అమ్మ నీవే. ఆదిశక్తివే అన్నపూర్ణవే, ఆదిశక్తివే అన్నపూర్ణవే, ఆదిశక్తివే అన్నపూర్ణవే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ప్రోత్సాహము మాకు కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. అందుకే చిన్న కామెంట్ చేసి మమ్మల్ని ప్రోత్సహించాలని కోరుతున్నాను. Thank you.